MYSTIQ VIBRATION NUMEROLOGY. చాలామంది భయపడే నెంబరు 8. దాని తర్వాత సెకండ్ పొజిషన్లో ఉండేది 4, దాని తర్వాత పొజిషన్లో ఉండేది 7. మిగిలింది మీరు 1అయినా 2అయినా 3అయినా 5అయినా 6అయినా 9అయినా వీటికి ఇబ్బంది పడరు, బాగున్నాయి అనుకుంటారు. వీటిలో సింగిల్ నెంబర్స్ ఉన్నంత వరకు పవర్ ఉంటుందండి. మీరు 1 అనుకోండి, పవర్ఫుల్లే. మిగతావన్నీ లెక్కలు వేస్తే ఎంత పవర్ అనేది తెలుస్తుంది. బేసికల్గా 1 పవర్ఫుల్. ఇటువంటి పవర్ఫుల్ నెంబర్లో మనీ పరంగా ఉండేటటువంటి ఒకే ఒక ఇబ్బంది ఉంటుంది. 1 అయినా 10 అయినా 19 అయినా 28 అయినా ఇవన్నీ కలిపితే 1 వస్తాయి కదండి. కాబట్టి 1 అనే నెంబర్లో ఉన్న పవరు మిగిలిన వాటికి ఉండదు. ఇది ఫస్ట్ పాయింట్. 1లో ఏదైతే పవర్ ఉంటుందో, ఇప్పుడు 1 గురించి మనం చెప్పాల్సి వస్తే బ్రహ్మాండం, ఇంటెలిజెన్స్ ఉంటుంది, పవర్ ఉంటుంది, పొజిషన్ వచ్చేస్తుంది, ఇవన్నీ చెప్తాం కదా. మిగిలిన లెక్కలు అన్నీ కనుక మ్యాచ్ అయితే 1 బ్రహ్మాండమే కాదని నేను అన్ను, బ్రహ్మాండం అండి. ఇదే 10లోకి వస్తే ఇంటెలిజెన్స్ ఉంటే ఉండొచ్చు, పవర్ లేకపోతే పవర్లో ఉన్నంత ధీరత్వం ప్రదర్శన చేయొచ్చు. 19 కూడా 1 కదండి, 19కి పవర్ ఉంటుంది. 1 తర్వాత మిగిలిన నెంబర్స్లో పోలిస్తే 19కి పవరు, గవర్నమెంట్ అధికారము, అథారిటీ, సైన్ చేసేటటువంటి కెపాసిటీ ఇవన్నీ వచ్చేస్తాయి. మళ్ళీ 28 దాన్ని ఏ రకంగా ఎలా చెప్పాలన్నా కూడా 28 28 అండి. 1లో ఉన్న లక్షణాలు ఏమీ 28కి చెప్పం మనం. 28 మిగిలిన అంశాల బట్టి అద్భుతంగా ఉంటుందండి. ఒక్కోసారి మామూలుగా ఉండదు అసలు. వీళ్ళు హిస్టరీని క్రియేట్ చేయొచ్చు 28లో పుట్టిన వాళ్ళు. తర్వాత నెల ఏంటి, సంవత్సరం ఏంటి, వాళ్ళు పుట్టిన టైం ఏంటి, మిగిలిన నెంబర్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ చూసుకున్నప్పుడు మీకు 1 ఒకటి పవర్ఫుల్ అన్నప్పుడు 19 కూడా కాస్త పవర్ఫుల్. కాకపోతే ఈ 4 నెంబర్లలో ఒక మెయిన్ వీక్ పాయింట్ ఉంటుందండి. ఒక రకమైన టెంప్టేషన్ ఉంటుంది. వీళ్ళు డబ్బులు పోగొట్టుకోకూడదు అని అనుకుంటే 2 నేర్చుకోవాలి. పక్కవాడు మనని ఎంత ఊదర కొట్టేసినా, బ్రహ్మాండంగా ఉంది అని చెప్పినా, త్రిశంకు స్వర్గమే అని చెప్పినా, ఈ పక్కనే మనకి పెద్ద ప్రాజెక్ట్ ఏదో వచ్చేస్తుంది అని చెప్పినా, ఇవన్నీ కూడా మిమ్మల్ని టెంప్ట్ చేయటానికి, మీ దగ్గర ఉన్న డబ్బులు తీసుకోవడానికి. కాబట్టి టెంప్టేషన్కి లోన్ కావద్దు. రెండో విషయం, మన దగ్గర ఉన్న డబ్బుల్ని ఏదోలాగా చేసి దాని మీద ఇంకో రూపాయి సంపాదిద్దామనే ఉద్దేశంలో ఎప్పుడు ఈ 4 నెంబర్లు ఉంటాయండి. ఉన్నప్పుడు ఏమవుతుంది, కొన్ని మొమ్మాటాలు, కొన్ని అనుకోని అడ్జస్ట్మెంట్స్, కొన్ని దగ్గర వాళ్ళతోటి అడ్జస్ట్మెంట్స్ ఇలా జరుగుతూ ఉంటాయి. ఇవి జరిగినప్పుడు ఏమవుతుందండి, మన దగ్గర ఉన్న మనీ వెళ్ళిపోయి మనం జీరోలోకి వచ్చి లేదా మనము ఇబ్బందులు పడేటటువంటి వాటికి వస్తుంది. కాబట్టి డబ్బులు ఎవరికైనా ఇవ్వాలి అని అనుకున్నప్పుడు, ఎవరైనా మనల్ని ప్రెజర్ చేస్తున్నప్పుడు ఒక్క మాట నేర్చుకోండి. కేవలం నేను 1లో పుట్టిన వాళ్ళకి, 10లో పుట్టిన వాళ్ళకి, 19లో పుట్టిన వాళ్ళకి, 28లో పుట్టిన వాళ్ళకి మాత్రమే చెప్తున్నానండి. మిగిలిన వాళ్ళ సంగతి నేను మాట్లాడలేదు. వీళ్ళు మాత్రము డబ్బు విషయంలో పొరపాట్లు జరగకూడదనుకున్నా, మీ డబ్బు పోకూడదనుకున్నా, మీ డబ్బు మీకు టెన్షన్స్ ఇవ్వకూడదనుకున్నా ఒక్కటే ఒక ఆన్సర్, లేవు. నా దగ్గర ఉన్నాయి, నీకు ఇవ్వను, తప్పిది. రేపో ఎల్లుండో వచ్చేస్తే అప్పుడు చూస్తాను, ఇంకా తప్పు. ట్రై చేస్తాను, మరీ తప్పు. ఈ తప్పులు చేయకండి. రెండే రెండు అక్షరాలు, లేవు. నా దగ్గర లేవు అంటే అయిపోతుందండి. ఆ ఒక్క మాట వీళ్ళకి చేత కాదు. నేను అబ్జర్వ్ చేసినంత వరకు ఆ ఒక్క మాట చెప్పడం వీళ్ళకి చేత కాదు. ఎక్కడ లేని మానవత్వం, ప్రపంచంలో ఉన్న దీన జన రక్షకుడు ఈయనే అన్నట్టుగా ఇచ్చేసేయటము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళ దగ్గర డబ్బు సేవింగ్గా మిగలదు. కారణం, మీ డబ్బును మీరు సేవ్ చేసుకోలేరు కాబట్టి, కాపాడుకోలేరు, రక్షించుకోలేరు. మీ దగ్గర డబ్బు ఉంది, మీరు దాన్ని రక్షించుకోలేనప్పుడు అది మీ దగ్గర ఎందుకు ఉంటుంది? ఎక్కడ సేఫ్గా ఉంటుందో అక్కడికి వెళ్ళిపోతుంది కదా. కాబట్టి ఈ 1లో కానీ, 10లో కానీ, 19లో కానీ, ఆర్ఎల్స్ 28 మనది కానప్పటికీ కూడా చెప్తున్నానండి, డబ్బు విషయంలో మీరు పోగొట్టుకోవడాలు, పోయినాయి అని బాధపడటాలు, అనవసరంగా ఇచ్చాను వాడికి, లేకపోతే అనవసరంగా ఇచ్చాను వీళ్ళకి అంటూ రిలేషన్స్ కట్ చేసుకోవటాలు, ఇవన్నీ తగ్గాలి అంటే మీ డబ్బుని మీరు రక్షించుకోండి. రెండవ మార్గం, ఎవరు ఏమి అడిగినా, అందరి బాధలు తీర్చడానికి మనం ఉండం కదండి. కాబట్టి ఎవరు ఏం అడిగినా సరే లేవు అనే ఒక్క మాట నేర్చుకున్నారనుకోండి, ఈ నెంబర్స్లో పుట్టిన వాళ్ళు వాళ్ళ డబ్బుని హ్యాపీగా కాపాడుకోగలరు. ఈ చిన్న రెమెడీ చేయండి, లక్షలు ఖర్చు పెట్టక్కర్లే, కోట్లు ఖర్చు పెట్టక్కర్లేదు, ఆఖరికి రూపాయి కూడా ఖర్చు పెట్టక్కర్లేదు. మీ మైండ్లోంచి లేవు అనే ఒక మాట వచ్చిందనుకోండి, మీ మనీ సేఫ్గా ఉంటుంది. అర్థమైంది కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.